హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు పట్టణం కలెక్టరేట్ ప్రాంగణంలోని ఈవీఎం గోడౌన్లను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో పరిశీలించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కలెక్టర్ వెంట అసిస్టెంట్ కలెక్టర్ చల్ల కళ్యాణి, ఇన్ఛార్జి డిఆర్ఓ చిరంజీవి, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ మురళి మరియు తదితరుల అధికారులు, నేతలు పాల్గొన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డు పవిత్రతపై చేసిన ఆరోపణల పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొనాలని జిల్లా నాయకులకు, రాష్ట్ర నేతలకు, ప్రజాప్రతినిధులకు ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోడుమూరు నియోజకవర్గంలోని సి బెళగల్ మండలం కృష్ణదొడ్డి గ్రామంలోని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొనాలని జిల్లా నాయకులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గూడూరు నగర పంచాయతీ నూతన కమిషనర్ నాగరాజు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో పనిచేసిన కమిషనర్ దివాకర్ రెడ్డి బదిలీపై వెళ్లడంతో ఆయన స్థానంలో నాగరాజును కమిషనర్గా నియమించారు. నూతన కమిషనర్ నాగరాజును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన మున్సిపల్ మరియు మెప్మా సచివాలయం వెల్ఫేర్ సిబ్బంది. ప్రపంచ పర్యాటక దినోత్సవ సందర్భంగా శుక్రవారం కేవీఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య, జిల్లా పర్యాటక శాఖ అధికారులు మరియు స్థానిక నేతలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలో తహసీల్దార్ రామాంజనేయులు ఆదేశాల మేరకు శుక్రవారం నక్కల షికారీల ఎస్టీ కుల ధృవీకరణ పత్రాల అమలుకై ఊరు చివర ఉన్న షికారీల పరిసర ప్రాంతాలను రెవెన్యూ అధికారులు విచారణకు వెళ్లారు. ఆర్ఐ వరలక్ష్మి మరియు విఆర్ఓలు సౌభాగ్య మరియు సౌభాగ్యమలు నక్కల షికారీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు షికారి విజయ్తో చర్చించి కుల ధృవీకరణ ఆధారాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో డమాం సురేష్ మరియు నాయకులు మల్లేష్ నాయుడు, మదాసి కురువ సంఘం నాయకులు పాల్గొన్నారు.